Hello, welcome to Jyothi vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే సూపర్ అంటే సూపర్ ఉన్నా. మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మనం వచ్చేసి ఒక టేస్టీ హెల్దీ కిడ్స్ బాగా ఇష్టపడే రెసిపీ ఒకటి మీతో షేర్ చేసుకుంటా, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం పొనగంటాకు కిచిడి చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే నేను కుక్కర్ పెట్టేసి అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకొని ఇందులోకి మనం చెక్క, లవంగ, యాలకాయ, ఇంకా షాజీరా, అలాగే బిర్యానీ ఆకు వేసుకొని మనం బిర్యానీలో ఎలా అయితే వేసుకుంటామో అలాగే కిచిడికి కూడా కొన్ని స్పైసెస్ వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇంక ఇక్కడైతే నేను వచ్చేసి ఆలు, క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ మనం విడిగా ఇచ్చి పిల్లల్ని తినమంటే మాత్రం అస్సలు తినరు. కానీ ఇలా కిచిడీలో అయితే మాత్రం అది స్మూత్గా అయిపోతుంది కాబట్టి వాళ్ళు ఈజీగా తినేస్తారు, హెల్త్కి హెల్త్ కూడా వస్తుంది. మీరు ఎప్పుడైనా చేశారా పొనగంటాకు కూరతో ఇలా కిచిడి ట్రై చేశారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి, కానీ టేస్ట్ వైజ్గా అయితే సూపర్గా ఉంది. నెక్స్ట్ టైం మాత్రం ఎప్పుడు ఆ ఆకుకూర దొరికినా కానీ ఇలాగే చేద్దామని నేను ఫిక్స్ అయిపోయా. ఇందులో వచ్చేసి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేశానండి. ఇది ఇలా త్వరగా ముక్కలు అనేవి మనకి స్మూతీగా అవుతాయి, అందుకని ఫస్ట్ వేయాలి. మీలో ఎంతమంది కిచిడి ఫేవరెట్స్ ఉన్నారు కామెంట్ చేయండి. మార్నింగ్ అయితే నేను చాలా అంటే చాలా ఆలోచించా ఏం వంట చేద్దామా అని. కానీ అంతలోకి మాకు తెలిసిన అన్నయ్య ఒకరు ఈ పొనగంట ఆకుకూర వాళ్ళ ఇంటి దగ్గర ఉందంట, వాళ్ళ మొక్కల్లో పెంచుతున్నారంట, అందుకని తెచ్చిస్తే ఓకే అని. ఇక్కడ వచ్చేసి నేను కరివేపాకు, అల్లం పేస్ట్ కూడా యాడ్ చేశానండి. చూడండి, అల్లం పేస్ట్ వేస్తున్నాను ఇప్పుడైతే. మిక్సీ జార్ నుంచి ఇంకా అలాగే వేస్తున్నా, దాన్ని విడిగా నేను బౌల్లోకి అయితే తీయలేదు. ఏముందండి, రఫ్ అండ్ టఫ్గా చేసేస్తుంటాము ఇంట్లో, తెలిసిందే కదా చిన్నపిల్లలు ఉంటే ఎంత వర్క్ ఉంటుందని. కానీ చాలా బాగుందండి. ఇదిగో ఇక్కడైతే చూడండి పొనగంటాకు కూర ఇదేనండి. నేను ఫస్ట్ టైం ఇది చూడడం కూడా. ఇలా చక్కగా కడిగేసుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను. దీన్ని మనం అలాగే యాడ్ చేయకోకుండా సన్న సన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు, లేదా హాఫ్ హాఫ్ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఎలాగో మనం కుక్కర్ పెడతాం కాబట్టి అంత చిన్న చిన్న పీసెస్ వద్దులే అని చెప్పి నేను మీడియంగా కట్ చేశాను. మరి ఇవి పొడవుగా ఉన్నాయి కదా ఆకులు, అలాగే వేసేస్తే మరి పిల్లలకి తెలిసిపోతుంది ఇంక ఇదేంటి కరివేపాక అని పక్కన పెట్టేసిద్ది మా పాప అయితే. ఈరోజు ఎలాగైనా ఆమెతోటి ఆకుకూరతో తినిపించాలని నేను అనుకున్నా, అందుకనే దాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసేసి వేసేసాను.
ఇంక ఇక్కడైతే మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా దగ్గరకంటూ మెత్తగా అయిపోయాయండి. ఇంక చూసారా, ఇక్కడ ఆకుకూర కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా దీన్ని కొంచెం బాగా మగ్గనివ్వాలి ఆకుకూర కూడా, లేకపోతే పచ్చి వాసన వస్తుంది ఆ వెజిటేబుల్స్తో పాటు. ఇప్పుడు మనం వెజిటేబుల్స్లో అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా ఈ ఆకుకూరకి బాగా ఇదవుతుంది. అప్పుడు మనకి పచ్చి వాసన ఏమీ ఉండదు. చూసారా, ఇక్కడ అడుగంటుతుంది కూడా. ఇక్కడ వచ్చేసి మా పాప వాయిస్ ఒకసారి వినండి.
హలో బాయ్, ఈరోజు మా మమ్మీ చికెన్ అవుతుంది. నేనైతే సబ్స్క్రైబ్ చేయాలి కోసం మనం మర్చిపోతాను. బాయ్.
ఏం వండుతున్నా? కిచిడి. ఏం కిచిడి? ఆకుకూర కిచిడి.
హలో బాయ్, ఈరోజు మా మమ్మీ చికెన్ చేస్తుంది. మేము మేము మర్చిపోతున్నా, పన్నెండు వచ్చి మర్చిపోతుంది. బాయ్.
చూసారా, ఆమె అయితే అలా చెప్తుంది. ఇక ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం రైస్, అలాగే నేను ఇక్కడ కందిపప్పు తీసుకున్నానండి కిచిడిలోకి. యాక్చువల్లీ పెసరపప్పు ఉంటే ఇంకా బాగుంటుంది, నాకు అవి లేవు, అందుకని సర్లే కందిపప్పుతో ట్రై చేద్దామని. ఇది బియ్యం రెండు ఒక half an hour forty five minutes నానబెట్టుకోవాలి, అది మీ ఇష్టం. మినిమం హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుంటే బాగుంటుందండి. ఇలా మనం చక్కగా వెజిటేబుల్స్లో వేసేసి రైస్ని కూడా ఇలా వేడి చేసినట్టు అవుతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి కిచిడి అనేది ముద్ద ముద్దగా అవ్వకోకుండా కొంచెం విడివిడిగా అవుతుంది, మనం తినాలన్నా కానీ బాగుంటుంది. వాటర్ అయితే మెజర్మెంట్ తెలిసిందే కదండి, కప్పుకి కప్పున్నర వాటర్, గ్లాస్కి గ్లాసున్నర. ఇక్కడ వచ్చేసి చక్కగా వెల్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ముక్కల్లో కూడా మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాం కదా. అది కాకుండా దీనికి సరిపడా చూసుకొని యాడ్ చేసుకొని లాస్ట్లో మీరు ఇదంతా చక్కగా కలపెట్టేసిన తర్వాత కొంచెం టేస్ట్ చూడండి, మీకు అర్థమవుతుంది. మ్యాక్సిమం నేను వేసిన చిన్న స్కూప్తో ఒక స్కూప్ అనేది సరిపోతుందండి. ఒక స్పూన్ అయితే మీకు కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎంత సాల్ట్ టేస్ట్ చేసుకుంటారో అంత వేసుకోండి, లేకపోతే ఇక్కడ నేనైతే సాల్ట్ అనేది టేస్ట్ చేశాను, ఓకే సరిపోయింది. ఇంకా కుక్కర్ లిడ్ పెట్టేసేసాను. మనమైతే ఒక త్రీ విజిల్స్ వస్తే చాలు. ఇక్కడ మా పాప వచ్చి ఏదో మీటింగ్ చెప్తుంది, హాయ్ హాయ్ అని. ఇందాక ఆల్రెడీ చెప్పింది కదా, ఇంకా అందుకని నేను కట్ చేసేసాను వాయిస్, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఆమె కిచిడి ఎప్పుడవుతుందా అని అక్కడ వెయిట్ చేస్తుంది. చూసారా బుడ్డది, ఆ గ్యాస్ అందకపోయినా కానీ చైర్ వేసుకొని మరీ నిలబడుతుందండి, ఆమెకి అంత ఇది.
కిచెన్ అయితే నీట్గా నేను గిన్నెలన్నీ క్లీన్ చేసేసి ఉంచేసానండి మధ్యాహ్నానికి. ఇంక ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి నేను బెడ్షీట్ ఒకటే ఆర్డర్ పెట్టానండి దివాన్ మీదకి. చాలా బాగుంది క్వాలిటీ వైజ్గా అయితే. నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. మీకు ఒకవేళ నచ్చితే చూడండి, నేను కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో లింక్ ఇస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మేడం గారు ఏం చేస్తున్నారో చూశాను. ఇది చూసారండి నా ఇండోర్ ప్లాంట్. ఇది మన ఆక్సిజన్ని ప్యూరిఫై చేస్తుందంట, అందుకే అది కిచెన్లో పెట్టుకున్నా. ఇక్కడ చూసారా వ్యూ ఎంత బాగుందో అండి, చాలా బాగుంటుంది. ఈ రో ఈ వీడియో తీసేటప్పుడు నాకు మంచి క్లైమేట్ అండి, వర్షం చక్కగా మబ్బేసింది, కానీ వర్షం లేదు, చల్లటి గాలి. చూసారా ఇక్కడ విజిల్స్ కూడా వస్తున్నాయి. నేనైతే ఒక త్రీ విజిల్స్ పెట్టాను, త్రీ విజిల్స్కి అయిపోతుంది. ఇంకా మేడం గారు చూసి చూసి వచ్చి ఇక్కడ దివాన్ మీద పడుకున్నారు. ఇంకా అవ్వట్లేదు మమ్మీ, ఏం ఇవ్వట్లేదు అని. సర్లే నువ్వు వెళ్ళి పడుకో, అది వేడిగా ఉందమ్మా, నేను తీసుకొస్తా అని చెప్పా. అవునా అలాగా అంటుంది. ఓకే, ఇక్కడ చూసారా నేను ఇక్కడ కూడా ఒక ప్లాంట్ పెట్టుకున్నానండి. ఇది ఏంటంటే మొన్న ఒకరోజు బాగా వర్షం వచ్చేసిందండి. బయట ఉండేది ఈ చెట్టు, దాని హెడ్ వరకు ఇరిగిపోయింది. నాకు చాలా బాధేసింది, ఏం చేయాలా అని. అయితే దాన్ని వాటర్లో పెడితే చక్కగా రూట్స్ వచ్చాయి, అందుకని బెడ్రూమ్లో పెట్టాను. ఇక్కడ చూసారా మనకి ఆల్రెడీ కిచెన్ kichidi అనేది రెడీ అయిపోయింది. ఇప్పటికే మా పాప ఎప్పుడు తినేద్దామన్న ఆతృతగా ఎదురు చూస్తుంది. ఇంత వెయిట్ చేయించడం కరెక్ట్ కాదులే అని సర్లే చల్లగా చేద్దాం ఫ్యాన్ కింద పెట్టి, లేదా నేనే కొంచెమన్నా దానికి నోట్లో టేస్ట్ చూపిద్దామని అనుకొని తీసేస్తున్నా. చూసారా ఎంత చక్కగా అయిపోయిందండి. నిజంగా అండి చాలా టేస్టీగా ఉంది. నేను ఎప్పుడు చేయలేదు, కానీ ఇలా ఆకుకూరతో కూడా kichidi ఇంత టేస్ట్ ఉంటుందా అని అనుకోలేదు. చూసారా అక్కడ గరిటె సరిగా లేదు, కొంచెం కింద కూడా పడిపోయింది. ఆమె కంగారుతో నాకు ఎంత కంగారు పెట్టేస్తుందంటే మా పాప మమ్మీ మమ్మీ అని అరుస్తూనే ఉంది. చూసారా అక్కడైతే క్లైమేట్ చల్ల చల్లగా ఉంది. వేడి వేడిగా kichidi తింటుంటే నాకు ఇప్పుడు లిటరల్లీ ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ నాకు ఆ డేనే గుర్తొస్తుంది. చాలా స్పైసీగా చాలా బాగుంది. అంటే స్పైసీ మరీ ఎక్కువ కాదు, కిడ్స్కి అయితే ఓకే తినొచ్చు. ఎక్కువ మిర్చి కూడా నేను యాడ్ చేయలేదు, జస్ట్ ఒక్క వన్ మిర్చి అంతే. కానీ చాలా బాగుందండి. ఇంకా అదైతే మళ్ళీ చీమలు వచ్చేస్తాయని పక్కకు తీసి పెట్టేశాను. అది దాని మీద పడిపోయింది కదా చాపింగ్ బోర్డ్ మీద, పక్కన పెట్టేశాను. ఇదండి kichidi అయితే మార్వలెస్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇందులో క్యారెట్, ఆలు అవన్నీ కూడా చక్కగా చాలా మెత్తగా అయినాయండి.
అమ్మ ఆపుతున్నా, మజా ఆపుతున్నా,
పిల్లలు కూడా అలా నోట్లో పెట్టుకుంటే ఏదో పీస్ తగిలిందని ఫీల్ అవ్వరు, చక్కగా అది మెల్ట్ అయిపోతుంది, అంత బాగున్నాయి.
మజా ఆపుతున్నా.
ఇంక ఇక్కడ పెట్టు మమ్మీ పెట్టు మమ్మీ అని అంటుంది. చూస్తున్నారు కదండి నా వ్లాగ్స్ మీకు కనుక నచ్చినట్లయితే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానండి.
దయ్యానా
కంటెంట్ కూడా చాలా ఉంది, కానీ మీరు అందరు నాకు సపోర్ట్ చేయండి.
డుమ్ డుమ్ డుమ్.
మీరు సపోర్ట్ చేయడం అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి, నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది.
మనం చూపే.
చూసారు ఇక్కడ మా పాప చాలా ఎగ్జైట్ అయిపోతుంది, టేస్ట్ చేస్తానంది.
చూడండి లాస్ట్లో ఆమె ఎక్స్ప్రెషన్ చూడండి, అది కొంచెం వేడిగా ఉంది కదా, మొత్తం వణికిపోయింది, కానీ టేస్ట్ మాత్రం బాగుందని చెప్తుంది. చూడండి అసలు ఎక్స్ప్రెషన్ ఎలా ఇస్తుందంటే అని వణుకుతుంది. చాలా చాలా టేస్టీగా ఉందండి. పాప తర్వాత అయితే చల్లగా అయినాక చక్కగా తినేసింది. మా బాబు కూడా తినేసాడు చక్కగానే. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకు రావాలని అంటే ప్లీజ్ do subscribe అండి, మర్చిపోవద్దు. ఇది నా small humble request. See you soon. Bye bye.